దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన ఉదయకాల సమయంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 8వ వచనం. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల వారను దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగానును, వర్షము లేని సంవత్సరమున చింతనందదు, కాపు మానదు. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో యిర్మీయా గ్రంథము నుండి మనతో మాట్లాడుచు ఉన్నారు. ఇక్కడ వాడు జలముల యొద్ద అనే మాట మనం అర్థం చేసుకుంటే ప్రియులారా, జలములనగా వాక్యం అని అర్థం, వాడు అనగా విశ్వాసి. ఏ విశ్వాసి అయితే వాక్యము దగ్గర ఉంటారు, వాక్యములో లోబడి జీవిస్తారు, దేవుని వాక్యమును ధ్యానిస్తారు, అటువంటి వారు నాటబడిన చెట్టు వలె ఉంటారు, స్థిరమైన జీవితము కలిగి బ్రతుకుతారు. వారు ఏ విషయములైనా సరే ధైర్యముతో నిలబడతారు. ఆ చెట్టు కాలువల వారను దాని వేళ్ళు తన్నును అని రాయబడింది. అవును ప్రియులారా, సమృద్ధైన నీరు తాగుతూ ఉంటే చెట్టు ఎంతో ఫలిస్తుంది, ఫలిస్తూ ఉంది ప్రియులారా. రెండోది, వెట్ట కలిగినను దానికి భయపడదు. కారణం ఏంటో తెలుసా? సమృద్ధైన దీవెనతో ఉంది గనుక కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, సమస్య వచ్చినా భయపడదు. ఎందుకని? ఆ చెట్టు దాని వేళ్ళు నీరును తాకుతూ ఉన్నాయి గనుక సమృద్ధి కలుగుతూ ఉంది. ఒక్కొక్కసారి నీళ్లు లేకపోయినా, వేడి మీ తీవ్రత కలిగి ఉండినా ఆ చెట్టు ఏమాత్రము కూడా బలహీనమవదని ఇక్కడ వ్రాయబడింది ప్రియులారా. మరొక మాట ఏమని ఉందంటే, దాని ఆకులు పచ్చగా ఉంటాయి, వర్షం లేకపోయినా అది కాయవలసిన సమయానికి ఫలాలు కాస్తూ ఉంది. కారణం ఏమిటని ఆలోచన చేస్తే, నీరు సమృద్ధిగా ఉంది గనుక, సమృద్ధి అయిన చోటు ఉన్నది గనుక ఫలిస్తూ ఉంది ప్రియులారా. అలాగే ఆ చెట్టే ఒక విశ్వాస జీవితంగా మనం ఆలోచన చేస్తే, దేవుని వాక్యములో సమృద్ధైన వాక్యము చేత నింపబడినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా వాక్యము నిలబెడుతుంది గనుక ఆశ్చర్య రీతిగా ఫలాలు ఫలిస్తుంది కనుక ఆ చెట్టు ఆకు వాడదండి, ఆరోగ్యముతో ఉంటుందండి. అటువంటి జీవితం మనందరూ కలిగి ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన మీ నామానికి వందనాలు. నాయన, చెట్టును గూర్చి ఈరోజు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఆ చెట్టు ఎవరో కాదు, మీరే. మీరు ఫలించినప్పుడే నేను సంతోషిస్తానని, మీరు నాలో ఉన్నప్పుడే మీరు ఫలిస్తారని మీరు మాట్లాడుతూ వచ్చారు కనుక ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని అందరినీ దీవించండి. ఎవరే కష్టంలో, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయం చేయమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.